ఆసిఫాబాద్ లో విద్యార్థులు రోడ్డెక్కారు. అక్కడి ఆదర్శ పాఠశాలలో పాఠాలు చెప్పేందుకు గురువులు లేరంటూ విద్యార్థులు నిరసనకు దిగారు. పాఠశాల నుండి కలెక్టరేట్ వరకు నడుచుకుంటూ వెళ్లి విద్యార్థులు బయలుదేరారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు విద్యార్థులను మధ్యలో అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపైనే బైఠాయించి ధర్నా చేపట్టారు. అయితే ఇటీవల జరిగిన బదిలీలో పాఠశాలల్లో మొత్తం 17 మంది టీచర్లు ఉండగా 15 మందిని బదిలీ చేసింది ప్రభుత్వం. కేవలం ఇద్దరు టీచర్లు మాత్రమే ఉండటంతో పాఠాలు చెప్పేందుకు టీచర్లు లేరని విద్యార్థులు నిరసన తెలిపారు. వెంటనే ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు విద్యార్థులు. ఆసిఫాబాద్ లో విద్యార్థులు రోడ్డెక్కారు. అక్కడి ఆదర్శ పాఠశాలలో పాఠాలు చెప్పేందుకు గురువులు లేరంటూ విద్యార్థులు నిరసనకు దిగారు. ఇక పాఠశాల నుండి కలెక్టరేట్ వరకు నడుచుకుంటూ విద్యార్థులు బయలుదేరారు. ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు విద్యార్థులను మధ్యలోనే అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపైనే బైఠాయించి ధర్నా చేస్తున్నారు. అయితే ఇటీవల జరిగిన బదిలీలో పాఠశాలల్లో మొత్తం 17 మంది టీచర్లు ఉండగా 15 మందిని బదిలీ చేసింది ప్రభుత్వం. కేవలం ఇద్దరు టీచర్లు మాత్రమే ఉండటంతో పాఠాలు చెప్పేందుకు టీచర్లు లేరని విద్యార్థులు నిరసన తెలిపారు. వెంటనే ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు విద్యార్థులు.
కానీ వచ్చింది 2 మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? మేము ఎవరు?
ఫెయిల్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా భవిష్యత్తుకి అసలు ఏము? కానీ వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు. ఇప్పటికే మేము 3 డేస్ వెయిట్ చేసినాం. మేము ఫెయిల్ అయితే ఎట్లా? ఎవరు బాధ్యులు?